నూతన నిబంధన సంఘములో కూడా యెజెబెలు ఆత్మ ఉంది. బీసీ ఎనిమిది వందల సంవత్సరంలో యెజెబెలు అక్షరార్థంగా యెహూ యొక్క గుర్రపు కాలి డెక్కల కింద నలిగిపోయి చచ్చిపోయింది. యెజెబెలు అయితే చచ్చిపోయింది, కానీ యెజెబెలు ఆత్మ ఇప్పటికీ బతికే ఉందన్నమాట. ప్రతి సంఘములో దాసులను పట్టుకొని అది ఏం బోధిస్తుందంటే వ్యభిచారము, జారత్వం బోధిస్తుంది. మీరు అనొచ్చు, ఊరుకోండి, వ్యభిచారం జారత్వం ఏ పాస్టర్ గారైనా చేస్తారా అంటే, ఇక్కడ దేవుడు మాట్లాడుతున్న వ్యభిచారము జారత్వము స్త్రీ మరియు పురుషుడు అక్రమ సంబంధాలు పెట్టుకొని చేయగా వచ్చిన వ్యభిచారం కాదు. వాస్తవ వ్యభిచారం ఏంటో తెలుసా? ఎవడైతే వాక్యమును కలిపి చెరుపుతాడో వా సంఘములో నిజమైన వ్యభిచారం జరుగుతుందని అర్థం. గుర్తుంచుకోండి, విగ్రహారాధన కంటే కూడా భయంకరమైన పాపము ఈ యొక్క వ్యభిచారం. అంటే ఏంటి వ్యభిచారం అంటే? కాని ప్రసంగాన్ని, కాని వాక్యాన్ని, కాని దాన్ని, లేని దాన్ని, కల్పనా కథలను బోధించి పబ్బం గడుపుకుంటున్న పాస్టర్లకు ఈ యెజెబెలు ఆత్మ పట్టుకుంది ఈ రోజుల్లో. ఈ యెజెబెలు ఆత్మ ఎవరిని ఎంచుకుందంటే చిన్న చిన్న విశ్వాసులు కాదు, పెద్దోళ్ళు అనుకుంటున్నటువంటి పెద్ద పెద్ద పాస్టర్లు అనుకుంటున్న, విమానాలు దిగి పెద్ద పెద్ద కార్లల్లో తిరిగి సూట్లలో, కోట్లలో, బూట్లో హంగామా చేస్తూ ఉంటామే, చూస్తూ ఉంటాం కదా. అలాంటి వారిని పట్టుకొని వీరిని జారత్వము చేయుటకు బోధించుచున్నది అని రాస్తుంది. ఎవరి ఆత్మ అంటే ఇది నేటి కొత్త నిబంధన సంఘానికి తెలియాలి. అంటే యెజెబెలు ఆత్మ. ఏలియా పరిచర్య ఎందుకు అవసరం పడింది అంటే అప్పటికి ఇశ్రాయేలు అనే దేవుని ప్రజలను చెరుపుచున్న యెజెబెలు అనే స్త్రీ ఆ చర్చిలో, ఆ సంఘములో, ఆ కాలములో ఉండి అనేకులకు ఏం చేసింది తెలిసిన? యవ్వనస్తులను బలి ఇవ్వడాలు, విగ్రహాలకు బోధించడాలు, దుర్మార్గ బోధ బోధించడాలు, ఇదిగో దేవుణ్ణి కాదు ఆరాధించవలసింది బొమ్మల్ని అని చెప్పి బొమ్మల వైపు ఆరాధించే విధంగా దేవుని దాసుల హృదయములను ప్రేరేపించింది ఆ దుర్మార్గురాలు యెజెబెలు ఆత్మ. యెజెబెలు ఆత్మ. కనుక దయచేసి గమనించండి, యెజెబెలు ఆత్మ ఇప్పటికి కూడా పనిచేస్తుంది. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే, మనం పరిచర్య చేస్తున్న ఈ పార్వతీపురం పరిసర ప్రాంతాల్లో కూడా, I'm so sorry to say, కానీ చెప్పక తప్పదు. అదేంటంటే ఎక్కడ ఏలియా ఖడ్గం లేదు, ఏలియా ఖండితం లేదు. ఆడికి అలాగ అనిపించిందండి, నాకు ఇలాగ అనిపించిందండి, నచ్చినట్టుగా నచ్చినోడు నచ్చిన వాక్యం చెప్పుకుంటాడట. ఇలాగ అవుతుందా నచ్చినోడు నచ్చిన వాక్యం చెప్పుకోవడానికి? అలాగెలాగవుద్ది? నచ్చినోడు నచ్చిన వాక్యం చెప్పుకుంటే మరి అరవై ఆరు గ్రంథాలుగా దేవుడు విభజించి ఇచ్చిన ఈ సత్య గ్రంథం ఎవడు బోధిస్తాడు?
దేవుడు అందుకు కదా ఇచ్చింది. దేవునికి స్తోత్రం కలుగునుగా. యేసుక్రీస్తు ఒక్కడు, బైబిల్ ఏమో ఒక్కటి, వాళ్ళు బోధిస్తున్న బోధలేమో లక్షల కొలది బోధలు. అలాగెలాగొస్తాయి? ఈ సిద్ధాంతపు గందరగోళము, ఈ రకరకాల విభిన్న దుర్బోధ కరాఖండిగా కోసేస్తాడు దేవుడు కడవరి కాలంలో. అలాంటి బోధలో మిమ్మల్ని పెంచాలని ఒక ప్రత్యేకమైన దర్శనముతో దేవుడు నన్ను ప్రేరేపించి సంఘాన్ని స్థాపించాడు. ఇది వాస్తవం. దేవునికి స్తోత్రం కలుగునుగా. సత్యమును మాత్రమే బోధించి మిగిలిన సాంప్రదాయాలు, మిగిలినటువంటి అన్ని పనికి మాలిన చర్చి యాక్టివిటీస్ కట్ చేసి పడేసి ప్యూర్ వర్డ్ ఆఫ్ గాడ్, స్వచ్ఛమైన దేవుని వాక్యం మాత్రమే బోధించు, ఎవ్వడి మొగమాటానికి నువ్వు లోబడొద్దు అని దేవుడు నాకు ఆజ్ఞాపించాడు. గనుక నేను ఎవరి మొగమాటం సంపాదించుకోవడానికో, ఎవరి పేరు సంపాదించుకోవడానికో, ఎవరి దగ్గర మంచోడి పాస్టర్ గారు అని అనిపించుకోవడానికో this ministry has not been started. ఇది పరిచర్య ఆరంభించబడలే. అందుకే మీలో కొంతమందికి దురద చెవులు స్టార్ట్ అవుతున్నాయి. ఏంటి ఆ దురద చెవులు అంటే, పాస్టర్ గారి వాక్యం పరిపూర్ణంగా మీకు దురాత్ముడు అర్థం కానివ్వట్లే. అది మీకు అర్థమైతే మీరు ధన్యులైపోతారని మీకు కాదు, వాడికి తెలుసు, ముందు వాడికి తెలుసు. కాబట్టి ఇక్కడ బాగులే వెళ్ళిపోదాం అంటే, నేను మీరు వెళ్ళిపోతామంటే ఎవరిని బంధించి ఉంచను. కాకపోతే నేను ఒక విషయం బాధపడతాను దేవుని వాక్యం ఎరిగిన దాసునిగా. అదేంటంటే, అయ్యో పచ్చిక కలిగిన చోట్లను విడిచిపెట్టేసి పాడైపోయిన చవిటి భూములకు వెళ్ళిపోయారు వీళ్ళు అని ఒక్క బాధపడ్డం మినహాయిస్తే మరి ఏ విషయంలో మీకోసం నేను బాధపడను. నాకు అసలు సెంటిమెంట్లే లేవు. దేవునికి స్తోత్రం కలుగునుగా. నేను సెంటిమెంటల్ మనిషిని కాను. అవసరమైతే ఏ బంధాన్నైనా వదులుకోవడానికి నేను రెడీ, ఏ బంధమైనా దేవుని కోసం. అలాంటి సచ్ ఏ పవర్ఫుల్ వేలో నేను వెళ్తున్నాను. నా కోసం ఎప్పుడు చెప్పుకోలే, చెప్పాల్సి వచ్చింది చెప్తున్నాను. అర్థమైందండి? గనుక మీకు సాక్షాత్తు చెప్తున్నాను, ఇక్కడ దేవుడు నా ద్వారా అందిస్తున్న బోధ గాక మీరు ఏ చర్చిలోకి వెళ్ళినా సూటిగా చెప్తున్నాను, మీరు అనేకమైన బహుమానాలు కోల్పోతారు. అవసరమైతే రక్షణ కూడా కోల్పోతారు. వాస్తవం. ఇది ఒక ఉద్దేశపూర్వకంగా స్థాపించబడిన బోధ అండి. ఇక్కడ ఒక అద్భుతమైన పరిచర్య జరగాలి. అనేకమైన అపోహలు, వదంతులు, పుకార్లు, సాంప్రదాయాలు నరికివేయబడాలి. తప్పుడు బోధలు పెకలించబడాలి. అందుకు స్థాపించుకున్నాడు దీన్ని. నేను ఆ దిశగా వెళ్ళి పరిచర్య చేస్తున్నాను.